హలో అండి, welcome to my channel Kalyaniatkashi అండి. ఈరోజైతే ఈ వీడియోలో నేనైతే మీకు వారణాసి, అయోధ్య, గయా మూడు రోజుల్లో ఎలా దర్శించుకోవాలి, అలాగే ఆ పుణ్యక్షేత్రాల్లోని మనం తప్పకుండా చూడవలసిన టెంపుల్స్ గురించి అయితే నేనైతే ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కాశీకి వచ్చే తెలుగువారి కోసం అయితే మన ఆశ్రమం ఉంది కదండి, శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. నిత్యాన్నదాన సేవా సత్రం నియర్ క్షీర్ సాగర్ సోనాపూర్ సర్కిల్ దగ్గర అయితే ఉంటుందండి. లోపలికైతే వెళ్తున్నానండి. సో మన ఆశ్రమంలోని గదుల గురించి అయితే చాలా వీడియోస్ అయితే చేశానండి. సో మళ్ళీ చేయాలంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఆశ్రమంలో మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ టిఫిన్తో పాటు కాశీకి వచ్చి పిండ ప్రదానాలు చేయించుకునే వారి కోసం తెలుగు పంతులు కూడా మన ఆశ్రమంలో ఉన్నారండి. సో తప్పకుండా పైన కనిపిస్తున్న నెంబర్లకైతే కాల్ చేసి ఇప్పుడే రూమ్స్ అయితే బుక్ చేయించుకోండి. ముందే రూమ్స్ బుక్ చేయించుకుంటే మీకైతే ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అలాగే నేనైతే మొన్న ఇక నుండి ఇంట్లోనే ఉండి కాశీ ఘాట్లలో అన్నదానం అనే ఒక వీడియోనైతే చేశానండి. సో ఆ వీడియోని కూడా మీరు చూసేయండి తప్పకుండా. ఇప్పుడైతే నేనైతే వారణాసి, అయోధ్య, గయా పుణ్యక్షేత్రాల్లోని ప్రముఖమైన టెంపుల్స్ గురించి చెప్పబోతున్నానండి. మొదటి రోజు కాశీలో దర్శించుకోవాల్సిన ఆలయాలు అయితే ఇప్పుడు చెప్తున్నానండి. మొట్టమొదట కాశీలో మనమైతే అడుగు పెట్టగానే గంగా నదిలో స్నానం అయితే ఆచరించాలండి. నెక్స్ట్ అయితే కాలభై భైరవుని అయితే దర్శించుకోవాలండి. కాశీలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిగా దర్శించుకునేది కాలభైరవునేనండి. కాలభైరవుని దర్శించుకున్నాక కాలభైరవ టెంపుల్కి పక్కగానే మహామృత్యుంజయ మందిర్ అయితే మనకైతే కనిపిస్తుందండి. ఆ శివయ్యని కూడా దర్శించుకోవాలండి. నెక్స్ట్ అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకటైన కాశీ విశ్వనాథుని దర్శనం అయితే మనం చేసుకోవాలండి. కాశీ విశ్వనాథ దర్శనం జరగానే పక్కగానే చూస్తామంటే మనకైతే అన్నపూర్ణ మాత గుడి అయితే కనిపిస్తుందండి. అన్నపూర్ణ దేవిని కూడా దర్శించుకోవాలన్నమాట. అన్నపూర్ణదేవి దర్శనం జరగగానే కొద్దిగా వెనక సైడ్ మనకు ఒక పది నిమిషాలు నడిచామంటే మనకైతే కాశీ విశాలాక్షమ్మ గుడి అయితే వస్తుందండి. శక్తిపీఠం అండి, విశాలాక్షి మాత అన్నమాట. సో ఈ విధంగా ఈ మూడు టెంపుల్స్ అయితే మనకు అక్కడే ఉంటాయండి. చక్కగా మూడు టెంపుల్ని అయితే దర్శించుకోవాలండి మనమైతే. ఈ టెంపుల్స్ అన్ని దర్శించుకొని కొంచెం ముందుకు వచ్చామంటే మనకైతే సాక్షి గణపతి అయితే దర్శనం ఇస్తుందండి. సాక్షి గణపతి, దుండి గణపతి అక్కడే ఉంటారండి. మనం కాశీకి వస్తే తప్ప తప్పనిసరిగా మూడు గణపతులు అయితే దర్శించుకోవాలండి. సాక్షి గణపతి, దుండి గణపతి అండ్ చింతామణి గణపతి. మీకైతే ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను కదండి. అలాగే ఇవన్నీ మనం దర్శించుకునేసరికి అయితే సాయంత్రం అయితే అవుతుందండి. సో సిక్స్ సెవెన్ కల్లా మనం బోట్ రైడింగ్ చేయాలండి. చక్కగా బోట్ రైడింగ్ చేసిన తర్వాత అయితే సిక్స్ సిక్స్ థర్టీ అయితే అవుతుంది కదండి. సో అప్పుడైతే గంగా హారతి అయితే స్టార్ట్ అవుతుందండి. గంగా హారతి మినిమం ఒక one hour one and half hour అయితే ఉంటుందండి. సో గంగా హారతి కంప్లీట్ అయ్యేసరికి అయితే ఎయిట్ థర్టీ అలా అవుతుంది కదండి. నెక్స్ట్ మళ్ళీ మనం రూమ్కి వచ్చేసి చక్కగా మళ్ళీ టిఫిన్ ఆర్ ఎనీథింగ్ తినేసి మళ్ళీ పడుకొని నెక్స్ట్ మార్నింగ్ నాలుగు గంటలకు మళ్ళీ నెక్స్ట్ డేనైతే మనమైతే ప్రయాగ్రాజ్కి వెళ్ళాలన్నమాట.
ప్రయాగ్రాజ్ నుండి మనమైతే చివరిగా అయోధ్యను అయితే దర్శించుకోవచ్చండి. సో ప్రయాగ్రాజ్కి వెళ్ళే దారిలో మనకైతే వింధ్యాచల్ అంటే వింధ్యాచల్లోనైతే వింధ్యావాసిని శక్తిపీఠం అయితే ఉంటుందండి. ఆ అమ్మవారిని కూడా మనం దర్శించుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ప్రయాగ్రాజ్ సంగమం అంటే గంగా, యమున, సరస్వతి, త్రివేణి సంగమం అయితే మనకు కనిపిస్తుందండి. సో అక్కడ కూడా మనం దర్శించుకొని లేదా స్నానాలు కూడా ఆచరించవచ్చండి. నెక్స్ట్ అయితే హనుమాన్ టెంపుల్ ఉంటుందండి ప్రయాగ్రాజ్లో, అక్కడికి వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇవన్నీ కూడా వెహికల్లో వెళ్తే మనకైతే ఇవన్నీ కూడా టకటక వెంట వెంటనే దర్శించుకోవచ్చండి. సో నెక్స్ట్ అయితే లలితాదేవి శక్తిపీఠం కూడా ఉంటుందండి. ఎక్కడ అండి? ప్రయాగ్రాజ్లో. అలాగే నెక్స్ట్ లాస్ట్ మనమైతే అయోధ్యను అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు అయోధ్యను అయితే రీచ్ అయిన తర్వాత అయితే మొదటగా రామ మందిరాన్ని అయితే దర్శించుకోవాలి. అయోధ్య రామ మందిరం గురించి ఒక వీడియోని అయితే చేశానండి, తప్పకుండా ఆ వీడియోని అయితే మీరు చూడొచ్చండి. రామ మందిరానికి పక్కగానే హనుమాన్ గడి, దశరథ్ మహల్ అవన్నీ కూడా వరుసగానే ఉంటాయండి. సో వాటన్ని కూడా చూడొచ్చండి మనం. తర్వాత అయితే కనక్ భవన్, అలాగే రామ్కి పైడి అంటే రాముని యొక్క పాదాలు, ఇవన్నీ కూడా మనం వెంట వెంటనే కూడా దర్శించుకోవచ్చండి. అలాగే వీలైతే మీరు చక్కగా అక్కడ సరైనది కూడా ఉంటుందండి, సరైనదిని కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇవన్నీ కూడా వెహికల్లో వెళ్తే తొందరగా దర్శించుకోవచ్చండి.
దర్శ
అలాగే మూడవ రోజు మనమైతే గయాకి వెళ్ళాలన్నమాట. సో గయాలనైతే చక్కగా మనమైతే పిండ ప్రదానాలు చేయొచ్చండి. చాలా చాలా ఇంపార్టెంట్, తప్పకుండా గయాలో పిండ ప్రదానాలు చేయాలన్నమాట. నెక్స్ట్ అయితే గయా నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో బుద్ధగయా కనిపిస్తుందండి. సో బుద్ధునికైతే అక్కడే జ్ఞానోదయం అయిందండి. సో అందుకే బుద్ధగయ అంటారండి. అక్కడైతే మనం బుద్ధగయాలో ఆలయాన్ని కూడా, బోధ ఆలయం ఉంటుంది, ఆ బోధ ఆలయాన్ని కూడా మనం అయితే దర్శించుకోవాలండి. అలాగే అక్కడే ఇంకొద్దిగా దూరం వెళ్ళామంటే మనకైతే మంగళగౌరి శక్తిపీఠం అయితే కనిపిస్తుందండి. సో మంగళగౌరి శక్తిపీఠం అన్నమాట. ఈ శక్తిపీఠాన్ని కూడా మనం దర్శించుకోవాలండి.
చివరగా మనమైతే విష్ణుపాద ఆలయంకి వెళ్ళాలండి. విష్ణుపాద ఆలయంలో సాక్షాత్ ఆ మహావిష్ణు యొక్క పాదాలు అయితే మనకు దర్శనమిస్తాయండి.
అంతేనండి, మూడు రోజుల్లో వారణాసి, అయోధ్య, గయానైతే ఈ విధంగా మనమైతే దర్శించుకోవచ్చండి. ఇంకా దీని గురించి ఇంకా ఏమైనా డౌట్లు కానీ ఉంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేసి అడగండి, తప్పకుండా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.
ఈ.
వీడియోలో నేనైతే మీకైతే వారణాసి, అయోధ్య, గయా గురించి అయితే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. సో అలా అనిపిస్తే మీకు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామందికి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Kalyaniatkashi.